స్నేహం అంటే తాను చచ్చే వరకు, శత్రుత్వం అంటే అవతలి వాళ్లు చచ్చే వరకు చేస్తానన్నారు పవన్ కళ్యాణ్. ఓడినా గెలిచినా ప్రజలతోనే ఉంటానన్నారు. అయితే ఈ వ్యాఖ్యలకు దీటుగా సమాధానమిచ్చారు పేర్ని నాని.
ఒక నియోజకవర్గం వ్యక్తిని కాదు నేను. ఓడినప్పుడు మీతోనే ఉంటాను, గెలిచినప్పుడు మీతోనే ఉంటాను. నేను ఎక్కడి నుంచి పోటీ చేసినా సరే. పవన్ కళ్యాణ్ తో స్నేహం అంటే పవన్ కళ్యాణ్ తో స్నేహం అంటే చచ్చేదాకా. పవన్ కళ్యాణ్తో శత్రుత్వం అంటే అవతల వాడు చచ్చేదాకా.
ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎన్ని తిట్టావు? ఆ రోజు శత్రువే కదా. మామగారి దగ్గర నుంచి పార్టీని దొంగతనం చేశాడు అన్నావు. సైకిల్ గుర్తు రామారావు దగ్గర నుంచి లాక్కున్నాడు, ఈ సైకిల్ చంద్రబాబుది కాదని చెప్పావు. చంద్రబాబుని ఇష్టం వచ్చినట్టు తిట్టావు, శత్రుత్వమే కదా. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు శత్రుత్వం మరి చచ్చేదాకా ఉందా? రెండు వేల పద్నాలుగుకి వచ్చేప్పటికి చంద్రబాబు నాయుడుతో స్నేహం మళ్ళీ. మరి రెండు వేల పంతొమ్మిది వచ్చేప్పటికి మళ్ళీ శత్రుత్వం ఏంటి? స్నేహం పోయి శత్రుత్వం వచ్చిందేంటి? అవతలోడు పోయేదాకా ఉంటదన్నావుగా, పోయేదాకా ఉందా? లేదుగా. మళ్ళీ ఇరవై నాలుగుకి వచ్చేప్పటికి చంద్రబాబు నాయుడుతో స్నేహం కదా. మరి నీ మాటకు అర్థం ఉందా?